హాయ్ హలో నమస్తే అండి, welcome back to our channel Sanjana kitchen and vlogs. ఈరోజు మన కిచెన్లో రెసిపీ ఎంతో టేస్టీ అయిన ఎమ్మి ఎమ్మి ఉసిరికాయ పికిల్ అండి. ఉసిరికాయ నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను పిన్ టు పిన్ మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైనా కానీ అసలు ఇప్పటి వరకు చట్నీలు పెట్టడం రాని వాళ్ళు కూడా ఫస్ట్ టైం ఈ వీడియో చూసి పెట్టేయచ్చండి. అంత ఈజీ ప్రాసెస్లో ఉంటుంది. తప్పకుండా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. దానికోసం ముందుగా నేను ఒక కేజీ వరకు ఉసిరికాయలు తీసుకున్నానండి. ఇవి చిన్న చిన్న సైజులో ఉండేటట్లు తీసుకున్నాను. నేను ఘాట్లు పెట్టి చేస్తున్నానండి. మొత్తం చిన్న చిన్న పీసెస్ లాగా అయితే ఈ చట్నీ చేయట్లేదు. నేను ఊరు నుంచి అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు అక్కడ ఈ ఉసిరికాయలు అయితే తెచ్చుకున్నాను. అందుకే చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇలా కొన్ని వాటర్ తీసుకుని నిండా మునిగే వరకు నీళ్ళు అది నీళ్ళు పోసి దానిలో ఉసిరికాయలు అనేవి వేసి ఇలా చిన్న చిన్నగా ఏమన్నా ఉంటే కూడా మొత్తం కడుక్కుని నీట్గా వాష్ చేసుకోవాలండి ఉసిరికాయలని. ఇలా వాష్ చేసుకున్న ఉసిరికాయలని ఒక వైట్ క్లాత్ మీద, కాటన్ క్లాత్ కానీ ఏదన్నా టవల్, చిన్నపిల్లల టవల్స్ ఉంటాయి కదా, ఎక్కువ యూస్ చేయని దాని మీద అయినా వేసేయాలి. అన్నీ కూడా ఇలా నీట్గా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకుని దాన్ని మాత్రమే మనం ఈ క్లాత్ మీద వేసి తడి ఏం లేకుండా శుభ్రంగా తుడిచి తుడుచుకోవాలి. తుడిచి ఆరబెట్టాలండి ఒక వన్ అవర్ అట్లా. ఓన్లీ నీడలోనే ఆరాలి, ఎండకి ఆరబెట్టకండి. ఉసిరికాయలో ఉండే ఎన్నో ప్రోటీన్స్, విటమిన్స్ అనేవి ఎండకి ఆవిరైపోతాయి, ఏం విటమిన్స్ అనేవి ఉండవు. అలా కాకుండా మనం ఇలా నీడలో నార్మల్గా ఉసిరికాయ పొడి చేసుకోవాలంటే కూడా ఇలా ఉసిరికాయని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని ఇలా నీడలో ఆరబెట్టుకుని మిక్సీ చేసుకుని మనం రోజుకు ఒక స్పూన్ వేడి వాటర్లో వేసుకుని తాగితే కూడా చాలా మంచిది. అలా కాకుండా ఇలా ఉసిరికాయ ఆవకాయ చేస్తున్నాను నేను ఇప్పుడైతే. ఇలా నీట్గా మొత్తం కడిగేసి పెట్టుకుని శుభ్రంగా తుడిచేసుకోవాలి ఈ ఉసిరికాయలని. ఉసిరికాయలో ఉండే మనకి సి విటమిన్ ఎంతో మంచిది కదండి. దానికోసం మనం ఇలా ఉసిరికాయలు ఆవకాయలాగా కానీ నార్మల్గా అయినా కానీ తింటే మన హెల్త్కి చాలా మంచిది. ఇలా మొత్తం కూడా తుడిచేసుకుని ఒక వన్ అవర్ వరకు నేను అలానే ఆరబెట్టేసుకున్నాను నీడకి.
ఇలా ఆరబెట్టుకున్న తర్వాతకి స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోండి. కడాయిలో ఒక హాఫ్ లీటర్ వరకు ఆయిల్ అయితే పోసుకోండి. నేను పల్లి ఆయిల్ అయితే వాడు వాడుతున్నాను. మీరు నువ్వుల నూనె అయినా వాడుకోవచ్చు. ఈ ఏదైనా చట్నీ పెట్టాలంటే పల్లి ఆయిల్ కానీ నువ్వుల నూనె అయితే మాత్రమే చాలా బాగుంటుంది, రుచి కూడా బాగుంటుంది, నిల్వ కూడా ఎక్కువ రోజులు ఉంటుంది. ఇలా మనం కొద్దిగా నూనె పోసి ఉసిరికాయలు మనం శుభ్రంగా తుడిచి పెట్టుకున్నాం కదండి, ఆ ఉసిరికాయలని ఈ ఆయిల్లో వేసి వేయించుకోవాలి. బాగా మొత్తం వేగిపోయే వరకు కాకుండా, వేయించినా కానీ ఇందులో విటమిన్స్ పోతాయి కదండి, అలా బాగా వేగే వరకు కాకుండా నార్మల్గా కొంచెం మెత్తగా అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఆయిల్లో వేయించుకోవాలండి. ఇది పల్లి ఆయిల్ కాబట్టి నేను గ్రైండ్ ఉంటుంది కదండి, ఆయిల్ గ్రైండ్ చేసే దగ్గర ఈ ఆయిల్ అయితే తెచ్చుకున్నాను. అందుకే చూసారా ఎంత నురుగ నురుగగా చాలా, అది మనం వేయించేటప్పుడు కూడా స్మెల్ అనేది చాలా మంచిగా వస్తుంది. ఇలా అన్నీ కూడా వేయించేసుకుని ఒక గిన్నెలో పెట్టుకోవాలి. ఇవి పక్కన పెట్టుకుని దానికి దీనిలోనికి ఇంగ్రీడియంట్స్ ఇంకేమేమి కావాలో చూపిస్తాను. హాఫ్ కేజీ అయితే కనుక ఫిఫ్టీ గ్రామ్స్ సరిపోతుంది. నేను వన్ కేజీ వరకు ఆమ్లా అయితే తీసుకున్నాను కాబట్టి ఒక హండ్రెడ్ గ్రామ్స్ చింతపండుని ఇలా పొట్టు అంతా తీసేసి నీట్గా గ్రేట్ చేసుకుని ఒక బౌల్లో వేసుకుని పెట్టుకున్నాను. దీనికోసం ఈ చింతపండు నానబెట్టడానికి నేను కొద్దిగా వేడి నీళ్ళు అయితే వాడుతున్నానండి. జస్ట్ ఒక పావు గ్లాస్ అన్ని వేడి నీళ్ళు ఈ చింతపండులో పోసేసి పక్కన పెట్టుకొని ఈలోపు మనం మెంతులు, ఆవాలు, జీలకర్ర అయితే వేయించుకుందాము. దానికోసం వేరొక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు వేసుకోండి. మనం కేజీకి అయితే ఈ మెజర్మెంట్స్ ఎగ్జాక్ట్గా సరిపోతాయి. తర్వాత అదే టేబుల్ స్పూన్తోన ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కూడా జీలకర్రను వేసుకోండి. అలానే మెంతులు కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుని, లేదా ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. మెంతులు మనకి కొద్దిగా పచ్చిగా ఉన్నా కూడా చేదు అనేది బాగా ఉంటుంది. అలా కాకుండా దోరగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఒకవేళ మీరు దేనికి అది సపరేట్గా అయినా వేయించుకోవచ్చు. ఎక్కువసేపు కలుపుతూ ఉంటే ఆవాలు కూడా ఈవెన్గా వేగుతాయండి. అలా వేగి పక్కన పెట్టుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మూడు మిక్స్ అన్నీ ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుని మనం ముందుగా నానబెట్టుకు పెట్టుకున్న చింతపండును కూడా మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులో ఈనెలు పిక్కలు అన్నీ తీసేసాం కాబట్టి మనకి మెత్తగా అయితే గ్రైండ్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం చట్నీలోకి పోపు కోసం రెడీ చేసుకుందామండి. కేజీ మనకి ఆమ్లాస్ తీసుకుంటే కనుక ఖచ్చితంగా హాఫ్ లీటర్కి ఎక్కువనే పడుతుంది ఆయిల్. నేనైతే ఒక హాఫ్ లీటర్ వరకు పోసానండి. మనం ముందే హాఫ్ లీటర్ పోసుకుని ఆమ్లాస్ అయితే వేయించుకున్నాం కదండి, దానిలోనే ఇంకా కొంచెం ఎక్స్ట్రా పోసుకుంటే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు మెజర్ చేసుకోవాలనుకుంటే మెజర్మెంట్తోన తీసుకోండి ఎగ్జాక్ట్గా. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే అందాజ పోయకండి, ఖచ్చితంగా హాఫ్ లీటర్ వరకు పోయండి ఆయిల్. అందులోనే మనం ముందుగా చింతపండు మిశ్రమాన్ని అయితే పెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. అలానే ఒక రెండు మూడు ఎండుమిర్చి, కొద్దిగా ఒక ఆవాలు, కొంచెం జీలకర్ర కూడా వేసి ఇలా కలుపుతూ వేయించుకుంటూ ఉండాలండి. మనకి చింతపండు ఎక్కువసేపు అయితే వేయించిన అవసరం లేదు, ఎగ్జాక్ట్గా ఒక టెన్ మినిట్స్ వరకు వేయించితే సరిపోతుంది. తర్వాత మనం ఆయిల్ కిందికి దించేసినాక చల్లారుతుంది కదా, ఆ చల్లారే గ్యాప్లో ఆ వేడికి కూడా కొంచెము వేగుతుంది మనకి ఈ చింతపండు అయితే. ఇలా కొంచెం వేగిన తరువాత నేను కొంచెం ఎక్కువనే వేయించుకున్నాను, మీరు ఇంత టైం వేయించిన అవసరం లేదు. ఇందులో ఒక నాలుగైదు తొడెం తీసిన ఎండుమిర్చిని అలానే వేసేయనండి. అంటే మధ్యలోకి చించకుండా ఎండుమిర్చి ఎండుమిర్చి వేసేసుకోవాలి. అలానే ఒక గుప్పెడు కరివేపాకు, ఒక పది పొట్టు తీసిన వెల్లుల్లి, మన ఇష్టం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి. ఒక పది నుంచి పదిహేను వరకు పొట్టు తీసిన వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ వేడికి మొత్తం ఇవైతే వేగిపోతాయి. ఇందులోనే మీరు కొంచెం ఒక టే చిన్న టేబుల్ స్పూన్ అంతా ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. నేను ఇంగువ ఇందులో యాడ్ చేయడం మర్చిపోయాను, అందుకే మళ్ళీ ఇంకో కొంచెం ఆయిల్ హీట్ చేసి అందులో ఇంగువనైతే వేడి చేశాను. అలానే పచ్చి ఇంగువ వేయకండి, ఇంగువ కూడా ఈ ఆయిల్లోనే ఒక టేబుల్ స్పూన్ వరకు వేసేసి పక్కన పెట్టేయండి. చల్లారిన తర్వాత మనం కలుపుకోవాలి.
ఇప్పుడు ముందుగా మనం ఆమ్లాస్ వేయించి పెట్టుకున్నాం కదా, అవి ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుని మనం ముందుగా వేయించి పెట్టుకున్న వేయించి పొడి చేసి పెట్టుకున్న మెంతుల పొడిని వేసుకొని ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు కారం వేసుకోవాలండి. ఈ కారం కూడా మనకి ఎలా ఉండాలి అని అంటే త్రీ మ్యాంగోస్ ఇలా ఉంటుంది కదా కారంలో, ఇంకా వెల్లుల్లి ధనియాలు కానీ ఏం వేయించి వేసిన కారం కాకుండా ఉత్త ఎండుమిర్చితో పచ్చి ఎండుమిర్చి మిక్సీ పట్టుకున్న కారం మాత్రమే వేసుకోవాలి. అలానే ఒక హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ గ్రామ్స్ వరకు పడుతుందండి సాల్ట్. నేను సాల్ట్ వేయలేదు, రాళ్ళ రాళ్ళ ఉప్పుని ఎండబెట్టి మిక్సీ పట్టి వేస్తున్నాను. మీరు కూడా అలానే వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని ఒకసారి ఇలా కలుపుకోవాలి. మనం గరిటెతోనైనా హ్యాండ్తోనైనా కలుపుకోవచ్చు. ఇందులోనే ఒక పది నుంచి పన్నెండు పొట్టు తీసిన వెల్లుల్లి కూడా వేసి కలపండి. ఆ తర్వాత మనం ముందుగా పోపు పక్కన పెట్టుకున్నాం కదండి చల్లారడానికి, ఆ మిశ్రమం మొత్తం కూడా చూసారు కదా, ఇలా చింతపండు అనేది మనకు కొంచెం బ్లాకిష్ అవుతుంది. అందుకే కొంచెం తక్కువ ఉన్నప్పుడే, I mean కొంచెం వేగి వేగనట్టు ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేస్తే ఆ వేడికి చింతపండు ఇంకా కొద్దిగా ఉడుకుతూ ఉంటుంది కాబట్టి కలర్ అనేది చేంజ్ అవుతుంది. కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. దీని ప్లేస్లో మీరు ఒక ఆరు వరకు నిమ్మకాయలు తీసుకునైనా పిండొచ్చు. చింతపండు వాడని వాళ్ళు నిమ్మకాయతోనైనా మనం ఆ పులుపుని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. పులుపు ఎందుకు వాడతామంటే మనకి ఆమ్ల అనేది వగరుగా ఉంటుంది, చింతపండు మనకి ఎక్కువ నిల్వ ఉండడానికి యూజ్ అవుతుంది కాబట్టి చింతపండును వాడచ్చు. చూసారు కదా, ఇలా మొత్తం కలుపుకుని ఒక two days one two days రోజు కలుపుతూ అలా పక్కన పెట్టండి. సాల్ట్ ఒకసారి చూసుకుని కొంచెం సరిపోకపోతే మళ్ళీ సాల్ట్ యాడ్ చేసుకోండి, లేదు అంటే మనకి ఉసిరికాయ బూజు అనేది వస్తుంది. అలా కాకుండా ఉండాలంటే ఎక్కువ నిల్వ ఒక ఆరు నెలల వరకైనా నిల్వ ఉండాలి అని అంటే కనుక ఉప్పు కొంచెం ఎక్కువనే ఉండాలండి. అలానే చెప్పినా కదా మీకు, కొంచెం నేను ఇంతకుముందు ఇంగువ వేయడం మర్చిపోయాను, దానివల్ల నేను సపరేట్గా మళ్ళీ కొద్దిగా ఆయిల్ అనేది వేడి చేసి అందులో ఇంగువ అయితే వేసి వేడి చేసి దాన్ని కూడా పక్కన పెట్టి చల్లారనిచ్చానండి. చల్లారిన తర్వాత మాత్రమే మనం ఈ పోపుని మొత్తం కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు అస్సలు కలపకండి. ఇది ఇంగువ వేసిన ఆయిల్ అండి, పల్లి ఆయిల్లోనే కొంచెం ఇంగువ వేసి వేడి చేశాను. ఈ ఆయిల్ కూడా మొత్తం ఇందులో పోసి కలిపేసి ఒక రెండు రోజుల వరకు పక్కన పెట్టాను.
తరువాతకి చాలా అంటే చాలా బాగుందండి. కొత్త ఆవకాయలాగా అనిపిస్తుంది ఈ ఉసిరికాయ అయితే. నూనె మాత్రం మీకు సరిపోయినట్టు అనిపించకపోతే కొంచెం వేడి చేసి చల్లార్చి మళ్ళీ కలుపుకోండి. ఒక జాడీలో కానీ లేదంటే ఒక గాజు బౌల్లో కానీ స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా త్రీ టు సిక్స్ మంత్స్ అయినా వన్ ఇయర్ వరకు కూడా ఉంటుందండి ఈ పికిలు. చాలా గ్రేవీ గ్రేవీగా ఆమ్లా అయితే చక్కగా మెత్తగా మెదిగిపోతుంది ఒక టూ త్రీ డేస్కే. మనం వేయించుకున్నాం కదా, మరీ ఎక్కువ వేయించుకోకండి, ఇందులో ఉండే విటమిన్స్ అన్నీ పోతాయి. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. అలానే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.